ఖమ్మం నియోజకవర్గంలోని ఖమ్మం నగరం ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది డివిజన్లలో గజల లక్ష్మీ వెంకన్న, కొప్పెర సరిత ఉపేందర్ల ఆధ్వర్యంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన అభియాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర నిర్వహించమైంది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఆలోచన విధానం ఈ దేశానికి మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అలాగే కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర సమరయోధుల పోరాట కృషిని, త్యాగాన్ని ప్రతి బూత్లోని ప్రతి గడపకు చేరవేస్తూ ఇప్పటి యువతరానికి రాజ్యాంగ పరిరక్షణపై వివరిస్తూ ఈనాడు బీజేపీ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా వారు రాజ్యాంగ సూక్తులకు వ్యతిరేకంగా పనిచేస్తున్న తీరును ప్రజలకు వివరించారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత త్వరితగతిన కులగణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలును అసెంబ్లీలో తీర్మానించడం, తదుపరి పార్లమెంటుకు ఎంపీ పంపి దేశానికి రోల్ మోడల్ గా మారిందని, రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చూడాలని, అందుకు ప్రతి కార్యకర్త కంకణబద్దులై పనిచేయాలన్నారు. కార్యక్రమంలో వీరితో పాటు మూడవ town incharge block Congress committee అధ్యక్షులు Erram Balagangadhar Tilak, Khammam agriculture market committee chairman Erragarla Hanumantharao, నగర ఓబీసీ సెల్ అధ్యక్షులు బాణాల లక్ష్మణ్, కలిమెల భద్రం తదితర నాయకులు పాల్గొన్నారు.
అందరు రాని, అందరు రాని.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ నాయకత్వం, కాంగ్రెస్ నాయకత్వం, కాంగ్రెస్ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పై చదువులు చదివెరా నీలోని మకరందం తుమ్మలరా. ఖమ్మం జిల్లా, ఆహా ఖమ్మం జిల్లా, అచల్ ఖమ్మం జిల్లా పులిబిడ్డ మన తుమ్మల అన్నరా. ఉప్పనై వస్తడు పేదోళ్ళ కాపదొస్తరా. నరనరానగ గురుతే నిండి ఉంది చూడరా, ఉజ్వలుడై వికసించి.
నాయకులు జై భీమ్ జై భీమ్. మన పెద్దలు ఒక పది నిమిషాలు ఉపన్యాసం ఇస్తారు. అసలు ఈ ప్రోగ్రాం చేసింది ఎందుకు, దేనికోసం చేస్తారు అనేది ఇప్పుడు మన జిల్లా అధ్యక్షులు గారు చెప్తారు. మన నాయకులు
కోరుతా ఉన్నాం. తుమ్మల రాకేష్ గారిని వేదిక వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి మైనారిటీ నాయకులు ఇరవై ఎనిమిది జైలు వేదిక రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇంకా పెద్దలు అదేవిధంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. డివిజన్ అధ్యక్షులు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓబీసీ కార్యవర్గ సభ్యులు గజ్జ సూర్యనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వేదికకి రావాలి సైతం రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గారు నారాయణేశ్వరరావు ఎస్సీసీఎల్ మన డివిజన్ అధ్యక్షులు మారకొండ ఉపేందర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. డివిజన్ అధ్యక్షుడు సాగర్ నల్లుపు సీన్ గారిని, మెడ సత్యం గారిని ఎక్కడైనా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సూర్యనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జాని గారు, ఖమ్మం నియోజకవర్గ youth Congress vice president Sanjay Kommu Nageswararao గారు, నారాయణేశ్వరరావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందరికీ నమస్కారం. ఖమ్మం నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి
కార్యక్రమ ఇన్ఛార్జ్ ఏ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎర్రం బాలగంగా తిలక్ గారికి, అదేవిధంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎర్రగల్ల హనుమంతరావు గారికి, ఈ యొక్క కార్యక్రమ ముఖ్య అతిథి.